Hello everyone, this is Doctor Sushma Sarala, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం PCOS కి ఇంకా miscarriages are spontaneous abortions కి ఉన్న సంబంధం తెలుసుకుందాం. స్పాంటేనియస్ అబార్షన్స్ లో especially women with polycystic ovarian syndrome experience miscarriages or experience abortions or early pregnancy loss అని కూడా అంటాము. మనకి నార్మల్ గా ఏదైనా కండిషన్ ఉండి miscarriages అబార్షన్ అయ్యే దాని మీద ముప్పై నుంచి యాభై పర్సెంట్ ఛాన్స్ ఎక్కువ ఉంటుంది PCOS వాళ్ళకి అబార్షన్స్ అయ్యే ఛాన్స్. సో మీరు PCOS కదా, నేను పిల్లల్ని కనేస్తాను, నాకు పిల్లలకి ప్రాబ్లం ఉండదు, లేదంటే PCOS కదా నేను డాక్టర్ కన్సల్టేషన్ తీసుకోక్కర్లేదు, నేను మంచి మందులు వాడక్కర్లేదు, లేదు అని అంటే నేను పెళ్లి చేసుకుంటున్నాను కదా ఇంకా ప్లాన్ చేసుకోవడానికి టైం పడుతుంది అంటే మీరు ఆలోచిస్తున్న ఆలోచన అనేది చాలా తప్పండి. ఎందుకంటే PCOS అనేది మనకి క్యూర్ అవ్వడానికి కంప్లీట్ గా సిమ్టమ్స్ అనేవి డిసపియర్ అయిపోవడానికి చాలా టైం పడుతుంది. ఆ సివియారిటీ బేసిస్ మీద కూడా ఉంటుంది. మీరు ఇప్పుడు ప్లాన్ చేసుకొని ఒక రెండు నెలల్లో నాకు PCOS నాకు PCOS ఉందంటే రెండు నెలల ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసేసుకుంటున్నాను, నాకు ఏ ప్రాబ్లం రాకూడదు అని అనడానికి లేదు. ఎందుకంటే ప్రెగ్నెన్సీ అప్పుడు ఎస్పెషల్లీ PCOS వాళ్ళకి మిస్క్యారేజెస్ అబార్షన్స్ అయ్యే ఛాన్స్ యాభై పర్సెంట్ వరకు ఎక్కువ ఉండొచ్చు. కాబట్టి మీరు PCOS ని అస్సలు నెగ్లెక్ట్ చేయకూడదు. There is a connection between P C O S ఇంకా స్పాంటేనియస్ అబార్షన్, అంటే PCOS కి స్పాంటేనియస్ అబార్షన్ కి సంబంధం ఉంది. ఓకేనా? ఏమవుతుంది PCOS ఉంటే ఎందుకు అవుతుంది అనేది తెలుసుకుందాం. ఫస్ట్ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే PCOS లో hormonal imbalance అనేది జరుగుతుంది. మీరు కనుక మన పాత వీడియోస్ చూసినట్లయితే PCOS ని ఈజీగా కనిపెట్టాలంటే Rotterdam criteria which is P I category అని చెప్పాను. పిఐఈ కేటగిరీ, పి అంటే polycystic ovaries in U S G scan, I అంటే irregular periods, and then E for excess androgen అని చెప్పాను కదండి. ఈ మూడిట్లో ఏ రెండు ఉన్నా కూడా PCOS లోపలికి వస్తారు అని. సో ఈ లాస్ట్ వన్ ఏదైతే ఉందో ఎక్సెస్ ఆండ్రోజన్ అనేది PCOS లో కామన్ గా కనిపించేదండి. ఓకేనా? చాలా మందిలో ఆండ్రోజన్ ఎక్కువైపోయి irregular periods ఎక్కువై ఉంటాయి, లేదంటే irregular periods with polycystic ovaries కనిపిస్తాయి. ఆన్ అ లాంగర్ రన్ ఇది మెల్లగా స్టార్ట్ అయ్యేటప్పటికి మనకి ఎక్సెస్ ఆండ్రోజన్ లెవెల్ కూడా ఎక్కువ అయిపోతుంది, అంటే ఆండ్రోజన్ టెస్టోస్టెరాన్ లెవెల్ కూడా ఎక్కువ అయిపోతూ ఉంటుంది. ఇలా టెస్టోస్టెరాన్ లెవెల్ ఎక్కువైతే మనకి ప్రాబ్లం ఏంటి? మనకి పిల్లల్ని కనేటప్పుడు ప్రొజెస్ట్రాన్ అనేది చాలా ఇంపార్టెంట్. అంటే ఇది మనం యూట్రస్ కింద తీసుకున్నాం అనుకోండి, యూట్రస్ లోపల లైనింగ్ ని మనం ఏమంటాం, ఎండోమెట్రియల్ లేయర్ అని అంటాం కదండి. ఈ ఎండోమెట్రియల్ లేయర్ ఏం చేస్తుందంటే ఇది మనకి థిక్ అవుతుంది అనమాట. థిక్ అయ్యి బేబీని పట్టుకోవడానికి హెల్ప్ చేస్తుంది. ఓకేనా? సో మనకి టెస్టోస్టెరాన్ PCOS లో ఉన్న వాళ్ళకి ప్రాబ్లం ఏమవుతుందంటే టెస్టోస్టెరాన్ లెవెల్ ఎక్కువైపోవడం వల్ల ఆర్ ఆండ్రోజన్ లెవెల్ ఎక్కువైపోవడం వల్ల ఎండోమెట్రియల్ లేయర్ ఇంత thickness, for example endometrial layer ఈ థిక్నెస్ లో ఉండాలి అని అనుకుంటే మనము ఈ థిక్నెస్, లో ఉండాలి అని అనుకుంటే ఏమవుతుంది, టెస్టోస్టెరాన్ లెవెల్ వల్ల ఎండోమెట్రియల్ థిక్నెస్ అనేది చాలా సన్నం అయిపోతుంది. For example if it is twelve mm అనుకుంటున్నాం అనుకోండి, లేదు అని అంటే ట్వంటీ ఎంఎం అనుకుంటున్నాం అనుకోండి, మనకి ఎండోమెట్రియల్ థిక్నెస్ ఎక్సెస్ ఆండ్రోజన్ ఉన్న వాళ్ళకి ఫైవ్ ఎంఎం త్రీ ఎంఎం లోపలికి వెళ్ళిపోతుంది అనమాట. మీకు అంచనా కొద్దీ చెప్తున్నాను. సో అలా సన్నం అయిపోవడం వల్ల బేబీని పట్టుకునే కెపాసిటీ అనేది పడిపోతుంది. సో బేబీ పట్టుకోలేనప్పుడు ఏమవుతుంది, యూట్రస్ లైనింగ్ దాంతో బేబీతో పాటు యూట్రస్ లైనింగ్ కూడా వచ్చేసి మనకి స్పాటింగ్ మెన్సెస్ లాగా అయిపోతూ ఉంటుంది అనమాట. సో ప్రెగ్నెంట్ లో కనుక మీకు ఇలాంటి సిమ్టమ్స్ ఉంటే మీరు ఖచ్చితంగా వెంటనే డాక్టర్ని చూపించుకోండి. దాంతో పాటు ఇన్సులిన్ రెసిస్టెన్స్. సో మనకి పిఐఈలో ఎక్సెస్ ఆండ్రోజన్ వల్ల ఏమవుతుంది, స్పాంటేనియస్ అబార్షన్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఎందుకు, ఎండోమెట్రియల్ లేయర్ సన్నగా అయిపోతుంది. ఓకేనా. Next insulin resistance. Insulin resistance మనం ఎందుకు పట్టించుకోవాలి అని అంటే PCOS ఉన్న వాళ్ళందరిలోనూ ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉండే ఛాన్స్ హైగా ఉంటుంది. ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉంటే ఏమవుతుంది, హైపర్ ఇన్సులినేమియా ఉంటుంది. హైపర్ ఇన్సులినేమియా ఉన్నప్పుడు ఏమవుతుందంటే ప్రొజెస్ట్రాన్ అనేది ఈ ఎండోమెట్రియల్ లేయర్ థిక్గా ఉండడానికి హెల్ప్ చేస్తుందని చెప్పాను కదండి, దాని మీద ప్రభావం చూపించి ప్రొజెస్ట్రాన్ అనేది తక్కువ అయ్యేలాగా అయిపోతుంది. ఒక డైరెక్ట్ మెకానిజం కాదు, ఒక ఇండైరెక్ట్ సైకిల్ ద్వారా మనకి ప్రొజెస్ట్రాన్ అనేది పడిపోతుంది. ప్రొజెస్ట్రాన్ పడిపోతే ఏమవుతుంది, ఎండోమెట్రియల్ థిక్నెస్ తగ్గిపోతుంది. థిక్నెస్ తగ్గిపోతే ఏమవుతుంది, బేబీ ఒక అంటే ఫర్టిలైజేషన్ అనేది మనకి ఫెలోపియన్ ట్యూబ్స్ లో జరుగుతుందండి. ఒక సర్టన్ స్టేజ్ వచ్చిన తర్వాత అది ట్రావెల్ అయ్యి ఇక్కడ ఎండోమెట్రియల్ లేయర్ దగ్గర అతుక్కోవాలి. అప్పటి లోపల మన ఎండోమెట్రియం థిక్గా అనేది ఉండాలి. ప్రొజెస్ట్రాన్ లేకపోతే ఏమవుతుంది, ఎండోమెట్రియల్ లేయర్ సరిగ్గా పెరగదు, అబ్నార్మల్ గా ఉంటుంది. దానివల్ల బేబీ అతుక్కున్నా కూడా పెరిగే కొద్దీ వెయిట్ ఎక్కువయ్యి జారిపోయి పడిపోతుంది అనమాట. So that is also another thing. Compromise endometrial environment అంటే హార్మోనల్ ఫ్లక్చుయేషన్స్ వల్ల ప్రొజెస్ట్రాన్ తక్కువైపోవడము, ఈస్ట్రోడయాల్ తక్కువైపోవడం, ఒకసారి ఈస్ట్రోడయాల్ ఎక్కువ అయ్యడం, ఒకసారి ఈవన్ ఎక్కువ అయిపోవడం ఈస్ట్రోజన్ లోనే, ఓకేనా. దాని తర్వాత టెస్టోస్టెరాన్ ఎక్కువ అవ్వడము, ఇలా ఫ్లక్చుయేషన్స్ అయిపోతూ ఉండడం వల్ల ఎండోమెట్రియల్ లేయర్ అంటే లోపల లేయర్ అనేది సరిగ్గా డెవలప్ అవ్వదు. దానివల్ల కూడా అబార్షన్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ PCOS వల్ల ఇంకొక ప్రాబ్లం ఏంటంటే ఎంబ్రియో క్వాలిటీ. మనము అబ్బాయిలలో పిల్లలు పుట్టట్లేదు అంటే అమ్మాయికి అబ్బాయికి టెస్ట్ చేపిస్తాం కదా, అబ్బాయిలలో ఏం టెస్ట్ చేపిస్తామండి, సెమెన్ క్వాలిటీ అనేది టెస్ట్ చేపిస్తాం. సో స్పర్మ్స్ ఎలా ఉన్నాయి, మంచిగా హెల్దీగా ఉన్నాయా, ఉన్న వాటిలో ఎన్ని చచ్చిపోయి ఉన్నాయి, ఓకేనా, ఎన్ని సరిగ్గా లేవు, లేదంటే స్పర్మ్స్ ఉన్నాయా లేవా, ఎజోస్పర్మియా, ఆలిగోస్పర్మియా, నెక్రోస్పర్మియా, ఇట్లాంటి కండిషన్స్ ఉంటాయండి అబ్బాయిలలో. అలాగే అమ్మాయిలలో కూడా క్వాలిటీ ఆఫ్ ఎగ్ అనేది చాలా ఇంపార్టెంట్. మంచి క్వాలిటీ స్పర్మ్, మంచి క్వాలిటీ ఎగ్ కంబైన్ అయితేనే క్వాలిటీ ఆఫ్ the baby అంటే బేబీ ఇమ్యూనిటీ కానీ, బేబీ పుట్టడం కానీ, బేబీ యొక్క జీన్స్ కానీ, జీన్ మ్యాపింగ్ కానీ బాగుంటుంది. ఎగ్ క్వాలిటీ బాగాలేకపోయినా, స్పర్మ్ క్వాలిటీ బాగాలేకపోయినా మనకి ప్రాబ్లం అనేది ఎరైజ్ అవుతుంది. PCOS లో anovulatory cycles, hormonal fluctuations, insulin resistance, thyroid alterations వల్ల egg quality అనేది సరిగ్గా ఉండకపోవచ్చు, ఓకేనా? సో ఇలాంటి క్వాలిటీ వల్ల ఎంబ్రియో కూడా పూర్ క్వాలిటీ అయ్యి ఒక్కొక్కసారి అబార్షన్ అయ్యే ఛాన్స్ ఎక్కువగా కనిపిస్తుంది. బేబీకి పెరగ అంటే లైక్ కొన్ని కొన్ని ఆర్గన్స్ సరిగ్గా డెవలప్ అవ్వకపోవడం, లేదు అని అంటే బేబీలో స్టార్టింగ్ స్టేజెస్ లోనే ప్రాబ్లమ్ అయ్యి ఎండోమెట్రియల్ లేయర్ కూడా సరిగ్గా లేక బేబీ మంచిగా ఫామ్ అవ్వక మనకి అబార్షన్ అనేది అయిపోతూ ఉంటుంది అనమాట. And potential for poor fetal development అంటే బేబీకి కావాల్సినంత ఎనర్జీ సప్లై కానీ, హార్మోనల్ సప్లై కానీ, ఫుడ్ సప్లై కానీ అన్నీ మనకి ప్లెసెంటా ద్వారానే జరుగుతూ ఉంటాయి. ఆ ప్లెసెంటా అటాచ్ అయ్యేదే ఎండోమెట్రియంకి. ఎండోమెట్రియల్ లేయరే సరిగా లేకపోతే బేబీ సరిగ్గా డెవలప్ అవ్వదు. డెవలప్ అవ్వకపోవడం వల్ల బేబీ ఫార్మేషన్ అప్పుడు చనిపోయి అబార్షన్ అనేది జరిగిపోతూ ఉంటుంది అనమాట. సో ఇది కూడా చాలా ఇంపార్టెంట్. PCOS కి ఫిడికస్ హోమియోపతి అనేది బెస్ట్ ఆప్షన్. ఇక్కడ మనకి రెండు రకాలైన కన్సల్టేషన్ ఆప్షన్స్ అనేవి ఉన్నాయి. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్ ఆప్షన్, రెండు ఆఫ్లైన్ కన్సల్టేషన్ ఆప్షన్ అండి. ఆఫ్లైన్ అంటే మీరు కనుక దగ్గర బ్రాంచ్ ఆఫ్ ఫిడికస్ దగ్గర ఉంటే ఆఫ్లైన్ are in person వచ్చి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. లేదు దూరంగా ఉన్నారు అని అంటే చాలా మంది ఆన్లైన్ కన్సల్టేషన్ అనేది తీసుకుంటున్నారు. దాంట్లో ఆడియో కన్సల్టేషన్ ద్వారా కానీ వీడియో కన్సల్టేషన్ ద్వారా కానీ మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. వన్స్ కన్సల్టేషన్ అయిపోయింది, ఇన్వెస్టిగేషన్స్ వెరిఫై అయిపోయి, కేస్ టేకింగ్ అయిపోయింది అన్న తర్వాత ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్ కి మెడిసిన్ అనేది డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. ఇండియాలో ఉంటే three to four business days, యూఎస్ఏలో ఉంటే three to five business days, across the globe ఎక్కడున్నా four to eight business days అనేది టైం పీరియడ్ పడుతుందండి మా మెడిసిన్ మీ డోర్ స్టెప్ కి రీచ్ అవ్వడానికి. మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన నంబర్ ద్వారా కాల్ కానీ WhatsApp కానీ మెసేజ్ కానీ చేసి కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే W W W dot Fidicus dot com ని ఒక్కసారి చెక్ చేయండి. మీరు కనుక P C O S, P C O D, dysmenorrhoea, bulky uterus, adenomyosis, endometriosis, fibroids, haemorrhagic cyst or ovarian cyst తో కనుక బాధపడుతున్నట్లయితే Fidicus Homeopathy is the answer అండి. ఫిడికస్ హోమియోపతిని ఎందుకు చూస్ చేసుకోవాలి? Because Fidicus Homeopathy stands for highest chance of health. ఇక్కడ మనం త్రీ ప్రిన్సిపల్స్ క్లియర్ గా పాటిస్తాం. ఒకటి, మన దగ్గరకు వచ్చిన కేసెస్ లో మంచి హై సక్సెస్ రేట్ ఉందండి. అది PCOS కానివ్వండి, PCOD కానివ్వండి, లేదు అని అంటే మనకి బల్కీ యూట్రస్ కానివ్వండి, ఫైబ్రాయిడ్స్ కానివ్వండి, హెవీ బ్లీడింగ్, మెనరేజియా, మెట్రేజియా, ఈ అన్ని సిమ్టమ్స్ వచ్చిన వాళ్ళలో మంచి సక్సెస్ రేట్ అనేది మనం ఎక్స్పీరియన్స్ చేస్తున్నాం. సెకండ్ థింగ్, ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్. అంటే ఎక్కడ గ్రే ఏరియా లేకుండా మీ ప్రోగ్నోసిస్ అనేది మీతో క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. And third thing is personal care. Here at Fidicus top notch ఉంటుందండి. మీకు ఎలాంటి అపోహలు ఉన్నా లేదంటే డౌట్స్ ఉన్నా దాన్ని క్లియర్ చేయడం జరుగుతుంది. సో మీరు కనుక హెల్త్ ని చూస్ చేసుకోవాలి, క్యూర్ ని చూస్ చేసుకోవాలి, బెటర్ లైఫ్ ని చూస్ చేసుకోవాలి అని అనుకుంటే చూస్ Fidicus homeopathy.
Fidicus Homeopathy.